అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Andhra Pradesh Visakha అతిపెద్ద ఏఐ సిటీగా రూపాంతరం చెందబోతుంది. ఈరోజు ఢిల్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు అతిపెద్ద ఒక డేటా సెంటర్ గూగుల్ ఏర్పాటు చేసేదానికి సంబంధించిన ఒప్పందం జరగబోతోంది. సో చాలా క్లియర్గా $15 బిలియన్ అమెరికా పెట్టుబడులు విశాఖ రాబోతున్నాయి. చాలా గొప్ప విషయం. 2028 నుంచి 32 సంవత్సర కాలంలో ఒక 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 బ్లాస్టింగ్ లాగా ఒక అద్భుతం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లోని ఇంతకుముందే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది, ఏఐ కేంద్రంగా ఎలాంటి ఇంకా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది, దీని గురించి మనం మాట్లాడదాం. ఆర్యూ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఫైర్ బ్రాండ్, మనం టీవీ ఆయనతో ఉంది. వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఆర్యూ రెడ్డి గారు, అతిపెద్ద పెట్టుబడి విశాఖ ఏఐ సిటీ. గతంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్ చేసుకున్నారో దశాబ్దాల పాటు ఆయన గురించి మాట్లాడిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా, ముఖ్యంగా విశాఖను కూడా ఆ విధంగా తయారు చేయబోతున్నారని చెప్పి ఈ పెట్టుబడుల వెలుగు చూస్తుంటే అర్థమవుతుంది. సో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మీరు కూడా ఒక విజనరీ లీడర్ కాబట్టి ఎలా చూస్తున్నారు మీరు?
నిజంగా ఈరోజు ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు ఏదైనా ఉందంటే ఈ రోజు ఖచ్చితంగా ఉంది. ఎందుచేతంటే మీరు అన్నారు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ని అప్పుడుండే విజనరీగా ఏ విధంగా చేశారు, టెక్నాలజీని ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తే ఈరోజు ఒక తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం అనేది ఒక హైదరాబాద్ మీద వచ్చే ఎకానమీతోనే రాష్ట్రం అంతా బతుకుతుందంటే అప్పుడు ఆయన ఉండే దూరదృష్టితో ఆ విధంగా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ఆయన అన్నింటికి శ్రీకారం చుడితే ఈరోజు ఆ ఫలాలు ఈరోజు తెలంగాణ ప్రజానికం కానీ తెలంగాణ మొత్తం రాష్ట్రం కానీ అనుభవిస్తుంది అన్న దానికి అదొక ఒక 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 చక్కటి ఉదాహరణ. రెండోది, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈరోజు ఒక సువర్ణమైన రోజు, అంటే బంగారమైన రోజు. అతిపెద్ద కంపెనీ, ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీ ఒక గూగుల్ సంస్థ అనేది అమెరికాలో స్థాపించబడిన కంపెనీ ఆ యొక్క దేశ సరిహద్దులు దాటి ఈరోజు ఏషియాలో దేశంలో భారతదేశం అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఒక అతిపెద్ద డేటా సెంటర్ నెలకొల్పడం అనేది, అది కూడా మీరు కూడా చెప్పారు, ఒక $15 బిలియన్ అంటే సుమారు ఎన్ని కోట్లు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. అన్ని కోట్ల రూపాయలు ఈరోజు ఒక వ్యక్తి మీద, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల నమ్మకం మీద పెట్టుకొని ఈరోజు ఆ కంపెనీ ఈరోజు సరిహద్దులు దాటుకొని వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టింది అంటే ఇది పూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, గౌరవ నారా లోకేష్ గారు, IT మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారి కృషి వల్లే ఈరోజు ఈ కార్యక్రమం జరిగితే ఆంధ్ర రాష్ట్రం, మీరు కూడా అన్నారు ఎంత భవిష్యత్తు ఉందని. నిజంగా ఈరోజు మనం భావితరాలు చూస్తే రాబోయే ఒక 20 సంవత్సరాల్లో ఈరోజు ప్రపంచం ఎక్కడైనా మనం ఏదైనా పోవాలంటే ప్రపంచం నలుమూలలో చూస్తా ఉన్నాం. కానీ రాబోయే ఒక 10-20 సంవత్సరాలలో ప్రపంచం ఎక్కడ చూసినా సరే మన పాయింట్ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం అనే దానికి ఈరోజు ఒక ఒప్పందం జరిగిన గూగుల్ అనే సంస్థ భారత్ ఏఏ శక్తి అని చెప్పి, భారత్ శక్తి ఏ అని చెప్పి కార్యక్రమంతో ఈరోజు ప్రధానమంత్రి గారి యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో, చంద్రబాబు నాయుడు గారి యొక్క యుక్తితో, పవన్ కళ్యాణ్ గారి యొక్క శక్తితో, ప్రజల యొక్క కృషితో ఈరోజు ఒక ప్రజాకూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల కోసం, ప్రజల యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం, భావి తరాల భవిష్యత్తు కోసం ఎన్నో కంపెనీల చుట్టూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానివ్వండి, ఈ రాష్ట్ర IT మంత్రి కానివ్వండి, గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ నారా లోకేష్ గారు కానీ వాళ్ళ కంపెనీలకు వెళ్ళి వాళ్ళందరినీ ఒప్పించి గూగుల్ సంస్థను ఒప్పించారంటే మీరు ఒకసారి అర్థం చేసుకోగలగాలి.
సార్, ఇక్కడ ఈ ప్రాజెక్ట్ గురించి 100% ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఆయన గతంలో డెవలప్ చేసినటువంటి అనుభవం ఉంది. సో ఆయన చూసే పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తున్నాయి. కానీ ఈ ప్రాజెక్ట్ ఆయన చూసే వచ్చింది. అయితే ఇంత వేగంగా పట్టాలు ఎక్కడానికి మాత్రం నారా లోకేష్ గారి కృషిని కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఇది ఖచ్చితంగానండి. ఎందుకంటే నారా లోకేష్ గారి కృషి లేకపోతే గనక ఈ రోజు గూగుల్ సంస్థ అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నం నెలకొల్పడం అసాధ్యము. ఇది సాక్షాత్ నేను ఒక పార్టీ నాయకుడుగానో లేకపోతే ఒక వ్యక్తిగా కూడా నేను చెప్పట్లేదు. సాక్షాత్ గూగుల్కు సంబంధించిన అత్యున్నతమైన స్థాయి వ్యక్తులు, ఒక వైస్ ప్రెసిడెంట్ స్థాయి వ్యక్తులు ఈ రోజు మనకు పొద్దున ప్రెస్ మీట్లో చెప్పినారంటే ఇది నారా లోకేష్ గారి యొక్క కృషి. ప్రతి నిత్యం మమ్మల్ని ఆయన వచ్చి మనం యుఎస్లో మమ్మల్ని మా యొక్క గూగుల్ క్లౌడ్ వాళ్ళతో ప్రతినిధులతో నిత్యం ఆయన సంప్రదింపులు చేస్తున్నారు. ప్రతినిత్యం, ప్రతి సెకను, ప్రతి గంట ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మా వెనకాతలు ఆయన పడ్డారు. మీరు రండి, మా యొక్క ఆంధ్ర రాష్ట్రానికి రండి, మీకు కావాల్సిన పూర్తి వనరులు మేము ఇస్తాము, మా యొక్క పిల్లకాయల భవిష్యత్తుకు మాకు దారి చూపించండి అని చెప్పి అనునిత్యం ఆయన కృషి చేయడం వల్లనే ఈ రోజు మేము ఎక్కడా లేనటువంటి, ఎక్కడ మేము చూడకూడదని ఇన్ని లక్షల కోట్ల రూపాయలు, అంటే $15 బిలియన్ అంటే లక్షల కోట్ల రూపాయలు ఒక రాష్ట్రం మీద పెట్టడం అంటే గూగుల్ సంస్థలోనే అతిపెద్ద నిర్ణయం అని చెప్పేసి ఈరోజు ఆ యొక్క కంపెనీకి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ గారు కూడా ఈ రోజు ఒక కేంద్ర మంత్రి యొక్క సమక్షంలో కానివ్వండి, సాక్షాత్ ముఖ్యమంత్రి సమక్షంలో నారా లోకేష్ గారిని ఆయన యొక్క ఆ విధంగా ప్రశంసించారంటే ఇది ప్రతి ఒక్క తెలుగువాడు కూడా గర్వించదగ్గ విషయము. ఎందుకంటే ఈ రోజు ఆయన కృషి ఆయన కోసం కాదు, ఇది భావితరాల కోసం. ఒక 20 సంవత్సరాల తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం చూస్తానంటే ఒక అమెరికానో లేకపోతే ఒక సింగపూర్నో ఒక హాంకాంగానో విశాఖపట్నం తయారవుతూ ఉంటుంది. ఇంత పెద్ద సంస్థ ఒక విశాఖపట్నంలో ఏర్పడిందంటే దాని అనుగుణంగా ఎన్ని యొక్క ఉద్యోగాలు వస్తాయి, ఎన్ని కంపెనీలు వస్తాయి అనేది కూడా మీరు కూడా అర్థం చేసుకోగలగాలి.
దానికి రిలేటెడ్ స్టార్టప్స్
దాని రిలేటెడ్ ఎన్నో ఎన్నో స్టార్టప్ కంపెనీలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఒక గూగుల్ సంస్థ వచ్చిందంటే రేపు అమెజాన్ కూడా వస్తుంది. నిన్న కాక మొన్న ఒక సిఫీ అనే కంపెనీతో కూడా మనం కూడా భూమి పూజ చేయడం జరిగింది. అంటే ఎన్నో ఒక విశాఖపట్నాన్ని ఒక IT హబ్గా తయారు చేసి లక్షల ఉద్యోగాలు ఇక్కడే ఇవ్వాల్సిన అవసరం మనకు ఉంది. అంటే ఒక మన బిడ్డలు ఒక ఏదైనా ఎంఎస్ చేసిన తర్వాత ఉద్యోగాల కోసం బయట దేశాలకు వెళ్లాల్సిన పని లేకుండానే తన యొక్క తల్లిదండ్రులు ఇక్కడే పోషించుకుంటూ తన యొక్క ఉద్యోగాలు ఇక్కడే సంపాదించుకుంటూ ఆనందమైన జీవితం ఏర్పడాలనే ఉద్దేశంతోనే భావితరాలను ఉద్దేశించుకొని గౌరవ చంద్రబాబు నాయుడు గారు పనిచేయడం జరుగుతుంది. యువ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా తన అక్క చెల్లెల కోసం, తన తమ్ముళ్ళ కోసం ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారంటే ఆ యొక్క ప్రయత్నం ప్రతిఫలమే ఒక ఈ రోజు వచ్చిన
అవును sir, Google data center.
Google ఒక సంస్థకి ప్రతిరూపాన్ని మనం చెప్పగలగాలి.
Okay, sorry to interrupt sir. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి హయాం గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది సార్. ఇప్పుడు ఇన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, అంతర్జాతీయ సంస్థలు ఎంత వేగంగా వచ్చి పెట్టుబడులు పెడుతున్నాయి.
<laughs>
అసలు గతంలో ఈ సిచ్యువేషన్ ఉందా సార్?
మీకు ఇందాకే చెప్పినాను, మీకు ఇందాక నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో, చంద్రబాబు నాయుడు గారి యొక్క యుక్తితో, పవన్ కళ్యాణ్ గారి యొక్క శక్తితో ఏర్పడిన ఒక ఈ ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కుయుక్తుల వల్లే కదా ఈరోజు ఇన్ని కంపెనీలు పోతా ఉన్నాయి. నీ కుయుక్తులు కేవలం ఒక అధికార దాహం కోసం తప్ప ప్రజల బాగో కోసం ఏ రోజైనా మీరు చూసారా? మీరు అన్నారు గత 5 సంవత్సరాల్లో కూడా మనం కూడా మన జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడితే కనుక జగన్మోహన్ రెడ్డి ఎందుకు నువ్వు ఒక అమెజాన్ సారీ క్షమించాలి, ఒక అమర్ రాజా కంపెనీని కొన్ని వేల కోట్ల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయలు ఒక జిఎస్టి ఆదాయాన్ని ఇస్తున్న, ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్న ఆదాయాన్ని ఇస్తున్న కంపెనీని ఎందుకు పారదోసావనేది ఆనాటి అరాచకమైన ముఖ్యమంత్రిగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పినాడా? ఎందుకు జాకీ కంపెనీని నువ్వు పంపించడం జరిగింది? ఈరోజు జాకీ ఒక సుప్రసిద్ధ కంపెనీ, ఆ కంపెనీని తీసుకురావడానికి ఆనాటి ముఖ్యమంత్రి ఎన్నో ఇబ్బందులు తీసుకొచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా వనరులకు అవకాశాలు ఇచ్చి, స్థలాలు ఇచ్చి, అన్ని విధాలుగా వనరులు ఇచ్చి ఆ కంపెనీని ఇక్కడ స్థాపించగలిగితే ఆ కంపెనీని ఎల్లగొట్టేంత వరకు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నిద్ర మీద, కంటి మీద నిద్ర ఉందా?
సార్ ఎందుకు ఎల్లగొట్టాడు సార్?
అదే చెప్తా ఉన్నాం కదా, ఇతనికి కావాల్సింది కమిషన్లు, దోచుకోవాలి. ప్రతి ఒక్క దోచుకోవడమే తప్పించి సంపదను సృష్టించడం తెలియదు. ఆ సంపదను సృష్టిస్తే ఆ సంపదను దోచుకోవడమే జగన్మోహన్ రెడ్డికి ఉండే ఏకైక లక్షణం, ఏకైక కోరిక. ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి దావోసుకు పరిగినాడు. ఈ ఆంధ్ర దావూదులాగా పోయి దావోసుకు పోయి ఏ కంపెనీలు తీసుకొచ్చినాడు? ఆనాడు కోడిగుడ్డు మంత్రిని కూడా చూసాం కదా, మేము ఇప్పుడే కోడిగుడ్డు పెట్టాము, అది ఇంకా పొదగాలని చెప్పి రకరకాల ఒక థీరీ తీసుకొచ్చిన వ్యక్తి ఒక మంత్రిలాగా ఉన్నాడంటే ముఖ్యమంత్రి కూడా మనం కూడా గమనించాం. కరోనా టైంలో ప్రపంచం అంతా కరోనా కోసం వణికిపోతా ఉంటే ఈ డేరా బాబా ఏం కనిపెట్టినాడండి? కరోనా వస్తే ఏమీ కాదు, చుట్టూ మీరు మీ చుట్టూ బ్లీచింగ్ చల్లుకోండి, పారాసిటమాల్ వేసుకోండి అని చెప్పి ఒక పెద్ద ఫార్ములా కనిపెట్టినాడు ప్రపంచానికి. సో ఇలాంటి వ్యక్తిని ఆమె ఏమనాలి? అరాచకమైన వ్యక్తి అనాలా, బాధ్యతారహితం అనాలా? మీరే సమాధానం చెప్పాలి. అంటే ప్రజల పట్ల ఇతనికి బాధ్యత లేదు. బాధ్యత ఉంటే కనుక గత 5 సంవత్సరాల్లో మనం రండి సవాల్, మేము సవాల్ ఇస్తాను జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఆ యొక్క దండుపాలెం బ్యాచ్ కానీ, మీరు ఈ ప్రజల సమక్షంలో కూర్చోండి, ప్లేస్ మీరే చెప్పండి, మా యొక్క సంబంధించి మేము వస్తాము. మీరు గత 5 సంవత్సరాలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఏం తీసుకొచ్చారు, ఎంత పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, 2019 2024 వరకు 5 సంవత్సరాలు ఏం చేశారో మేము వాళ్ళ మధ్యలో కూడా మేము ఇంటరప్ట్ అవ్వం, వాళ్ళకి మేము పూర్తిగా అవకాశం
వాళ్ళు ఈ సవాల్ని స్వీకరించే ధైర్యం ఉందంటారా?
వాళ్ళకు ఉందా లేదని మీరు తీసుకొని రావాలి. నిజంగా ధైర్యం ఉంటే కనుక ఈ యొక్క ఆంధ్ర దావుద్ ఎందుకంటే లండన్ పారిపోతా ఉంటాడు? దొంగలందరికీ కలిసి ఆంధ్ర అక్కడ రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టుకోవడానికినా? నీరవ్ మోడీ ఆడే ఉన్నాడు, మిగతా మోడీలు ఆడే ఉండారు, విజయమాల్యా ఆడే ఉన్నాడు. ఇక ఈ యొక్క ఆది ఉగ్రవాది కూడా లండన్ పోయినాడు. దేనికి పోయినాడో సమాధానం చెప్పడు. అంటే మీ అందరూ దొంగలందరూ కలిసి అక్కడ రౌండ్ టేబుల్ మీట్ కోవడానికి పోయినాడా? మీరు నిజంగా కనుక ప్రజల యొక్క బాధ్యత ఉంటే ఏమంటే ఒక శాసనసభ్యుడికి ఈ 5 కోట్ల మంది కడుతున్న డబ్బులతో జీతాలు అనుభవిస్తున్న ఒక శాసనసభ్యుడికి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి మీద అతనికి ఒక అంటే దానికి ఒక ఉత్సాహం కానీ ఉంటే లేకపోతే ఒక ఆనందం కానీ ఏ రోజైనా ఉంటుందండి. ఈ రోజు ఒక అతిపెద్ద సంస్థ ఒక గూగుల్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నమ్మకం పెట్టుకొని ఇన్ని కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి మన పిల్లలకి భవిష్యత్తు కోసం అని చెప్పేసి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అలాంటి కంపెనీలు ఒక గూగులే కానివ్వండి, సెఫీ కానివ్వండి, లేకపోతే ఫిన్టెక్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర కంపెనీలు ఏదైనా టీసీఎస్ కానివ్వండి, ఏదైనా సరే కాగ్నిజెంట్ కానివ్వండి, ఇట్లాంటి కంపెనీలు ఎన్నో విశాఖపట్నానికి ఈరోజు క్యూ కడతా ఉంటే ఒక శాసనసభ్యుడిగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క రక్తాన్ని చెమటని ద్వారా సంపాదించుకున్న డబ్బులు నువ్వు జీతభత్యాలు తీసుకుని నువ్వు అనుభవిస్తా ఉంటావే, లండన్లో ఇల్లు కులగడానికి అన్నింటికి పోతా ఉంటావే. ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఇన్ని కంపెనీలు వస్తా ఉంటే ఒక శాసనసభ్యుడిగా నువ్వు ఏ రోజైనా సరే ఆనందాన్ని వ్యక్తపరిచావా? నీకు ఆ బాధ్యత లేదా? దాన్ని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి మీ ద్వారా. నువ్వు మీ సవాల్ కూడా ఇసురుతా ఉన్నాం, నువ్వురా నీ యొక్క నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఆ రోజు నువ్వు పనిచేసినావు కదా, ఇప్పుడు శాసనసభ్యుడిగా నువ్వు వచ్చి ప్రజలకు వచ్చి 5 సంవత్సరాలు మా ప్రభుత్వం ఈ విధంగా చేసినది, మేము ఇన్ని ఉద్యోగాలు తీసుకొచ్చినాము, ఇన్ని లక్షల కోట్లు కట్టినాము, ఇన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినాము, ఇంతమంది మేము పిల్లలకి మేము ఉద్యోగాలు ఇచ్చినాము, మమ్మల్ని ఎందుకు ఓడించినారని చెప్పి ఈ ప్రజలు అడిగే దమ్ముని ధైర్యం నీకు ఉండదా? దాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఎవరైనా సరే దానికి సంబంధించి శాసనసభ మండలిలో ఉండే వాళ్ళు దండుపాలెం బ్యాచ్ కానివ్వండి, మేము డైరెక్ట్గా ఆ యొక్క పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి మేము సవాల్ విసురుతా ఉన్నాం. రా జగన్మోహన్ రెడ్డి, నువ్వే ప్లేస్ నువ్వే నిర్ణయించుకో.
కానీ ఆయన ఒక్కటి మాత్రం కట్టాడు సార్, చాలా అద్భుతంగా ఒకటి మాత్రం.
అదే ఋషికొండని బోడిగొండ చేసేసి తన యొక్క సుఖాల కోసము, అదే కదా మీరు చెప్పబోతా ఉంటారు, ఋషికొండని బోడిగుండు చేసి ఒక పచ్చడిగా ఉండే ఒక విశాఖపట్నానికి ఒక ఐకాన్గా ఉండే ఒక మంచి కొండని బోడిగుండు చేసి నీ యొక్క విలాసాల కోసం మెడికల్ కాలేజీలు కట్టడానికి మాత్రం కడతా పోతా ఉంటామని చెప్పి ఈ కొసదాకా చేయి సాగదీసినావు. నీ విలాసాలకు మాత్రం ఒక డబ్బులు మాత్రం ఒక బడ్జెట్ కేటాయించేసుకొని నీ దండుపాలెం బ్యాచ్ డబ్బులందరికీ పంచిపెట్టడానికి అని చెప్పేసి ఆగ మేఘాల మీద నీ విలాసమైన ఒక విలాసవంతమైన భవంతి కట్టినావు నువ్వు. అదే నువ్వు కట్టినావు కదా, అదే నీ డెవలప్మెంట్. అంతకుమించి ఏం చేసినావు నువ్వు? కాబట్టి ఇలాంటి వ్యక్తికి ప్రజల మీద కానీ, ప్రజాస్వామ్యం మీద కానీ, ప్రజా వ్యవస్థల మీద కానీ ఎటువంటి నమ్మకాలు లేవు. ప్రజలు ఎలాగైనా పోనివ్వండి, మిమ్మల్ని మేము పీల్చుకొని తినాలా, మీ రక్తాన్ని మేము తాగాల. ఏం చేసుకుంటాడో తెలియదు ఈ యొక్క అరాచకమైన మనిషి ఇంత డబ్బుల్ని. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల కోసం ఆలోచన చేస్తా ఉంది, వారి బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచిస్తుంది, భావితరాల భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తూ ఇన్ని కంపెనీలు తీసుకొస్తా ఉన్నదే.
ఇన్ని కంపెనీలు తీసుకొచ్చి తిరిగి నువ్వు వాళ్ళని ఈ కంపెనీలు వస్తున్నాయని చెప్పి ఈ యొక్క ఏదైతే ఇందాక నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో, స్ఫూర్తి, యుక్తి, శక్తితో త్రిముఖంగా మేము త్రిమూర్తులుగా ఈ రోజు ఒక డబల్ ఇంజన్తో మేము ఒక సర్కారుతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తా ఉంటే కుయక్తులతో నువ్వు దొంగ మెయిల్స్ రాసి ఆకాశరామను ఉత్తరాలు రాసి ఇట్లాంటి దౌర్భాగ్యం చేస్తున్నావంటే ప్రజలు మెట్టుతో కొడతారన్న సంగతి నువ్వు అర్థం చేసుకోగలగాలి.
నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సిఆర్డిఏ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం కనీసం అంటే కనీసం 2 దశాబ్దాలు ఉండాల్సిన అవసరం ఉంది, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే పరిస్థితులు ఎట్లా ఉన్నాయో కూడా ప్రతి ఒక్కరు చూశారు.
ఈ యొక్క చర్చను కూడా ప్రజల్లోకి మనం తీసుకెళ్ళగలగాలని. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు కూడా అమాయకులు, ఏది పడితే దాన్ని నమ్మే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు ప్రభుత్వం ఏం చేస్తున్నా కూడా వైఎస్ఆర్సీపీ అనేటువంటి చీప్ పార్టీ ఎన్ని కుయక్తులు పన్నుతుందో మనం అందరం కూడా చూసాం. ఒక మంచికి పోతా ఉంటే, ఒక విజ్ఞాన్ని మనం చేస్తా ఉంటే, ఒక ఋషిలాగా చంద్రబాబు నాయుడు గారి యొక్క, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈరోజు ఒక యజ్ఞంలాగా ఆంధ్రప్రదేశ్ ఒక అభివృద్ధి చెందుతా ఉంటే రాక్షసులాగా నువ్వు వచ్చి నీ యొక్క దుర్మార్గమైన కుయక్తులతో ఆ యజ్ఞాన్ని పాడు చేయాలని చూస్తూ ఉంటావే. సో కాబట్టి ఇట్లాంటి కుయక్తుల పార్టీ కానివ్వండి, ఇట్లాంటి అరాచకమైన వ్యక్తి కానివ్వండి, ఇట్లాంటి అరాచకమైన పార్టీ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు అనేది ప్రజల్లోకి చర్చ తీసుకెళ్ళాలి. ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయానికి వచ్చారు కాబట్టి 2024 11 సీట్లు ఇచ్చినారు. రేపు 2029లో ఈ సీట్లు కూడా ఉండకూడదని ప్రజలు ఒక నిర్ణయానికి వస్తున్నారు. ఖచ్చితంగా ఆ యొక్క నిర్ణయానికి వస్తున్నారు కాబట్టి ఏదో ఒకటి కుయుక్తులు పన్నాలి. దానికోసమే రకరకాల యొక్క సమస్యలు తీసుకొస్తాడు. లేని సమస్యలు ఉన్నట్టుగా క్రియేట్ చేసి సమస్యలు తీసుకొస్తా ఉంటాడు. ఇప్పుడు ఈరోజు కంపెనీలు ఈరోజు క్యూ కడతా ఉంటే వెనకాత దొంగచాటుగా పోయి ఈ యొక్క దండుపాలెం బ్యాచ్, ఇప్పుడు జోగి రమేష్ అనేవాడు ఇలా ఉన్నాడు, ఇట్లాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి కానివ్వండి, భార్గవరెడ్డి కానివ్వండి, వాటికి సంబంధించిన దండుబాటి బ్యాచ్ కొంతమంది ఉన్నారు. ఆ బ్యాచ్లతో మెయిల్స్ పెట్టించి ఆకాశరామను ఉత్తరాలు రాయిపించిన దౌర్భాగ్య. సో ఇట్లాంటి దౌర్భాగ్య ఇలాంటి పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు. మీరు అన్నారు 2 శతాబ్దాలుగా నిన్న యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు సిఆర్డిఏ ప్రధానమైన భవనం ఈ రోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. 5 సంవత్సరాలు ఎంత అరాచకం అనుభవించారని అమరావతి ప్రజలు. ఈ రాష్ట్ర రాజధాని మా దగ్గర కట్టండి అయ్యా, మేము మా యొక్క అంటే మా ప్రాణం కన్నా మిన్నగా మేము భూములు ఇస్తే ఈ యొక్క ప్రదేశాన్ని డెవలప్ చేసి ఇక్కడ రాజధాని కట్టండి, మా బిడ్డల్ని మా కాపాడండి అని చెప్పి ఆ యొక్క ఒక న్యాయమైన కోరికతో వాళ్ళు పోరాటాలు చేస్తే, ఉద్యమాలు చేస్తే వాళ్ళని ఎంత దారుణంగా అవమానించారు. వాళ్ళకి సంఘీభావం చేసిన ప్రతి వ్యక్తిని ఆఖరికి తేడా లేదు, వయసు తారతమ్యాలు లేవు, ముసలా ముతకా లేదు, జర్నలిజం లేదు, ఏదెవరు కూడా ఆఖరికి మీ జర్నలిస్టులు కూడా లాఠీ దెబ్బలు పట్టి ఆఖరికి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో చొక్కా పట్టుకొని ఇచ్చిన సందర్భాలు జర్నలిజం మీరు మర్చిపోయారా? రాజకీయ పార్టీలుగా మాకు ఎన్ని విధాలుగా మాకు ఎన్ని అవమానాలు జరిగాయి, మా మీద ఎన్ని లాఠీలు దెబ్బలు జరిగినా చూసారు. అన్నిటికన్నా కూడా అమరావతి రైతమ్ములు ఆఖరికి ఒక రైత ఆడబిడ్డలు కూడా యొక్క తన యొక్క సంసారాన్ని కానీ కుటుంబాన్ని వదులుకొని రోడ్డు మీదకి వచ్చి రాష్ట్ర రాజధాని కోసం ఉద్యమాలు చేస్తే ఏ దేశంలో ఎక్కడైనా జరిగిందండి? ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఘోరాలు దేశంలో ఎక్కడైనా జరిగినా మనీష్ అన్నావుడు ఎవరికైనా సరే కంట్లోంచి నీళ్ళు వచ్చే పరిస్థితులు ఆనాటి 5 సంవత్సరాలు అలాంటి అదే ఇప్పుడు 5 సంవత్సరాలు ఆనాటి మహిళలు కానీ, మహిళా మనులు కానీ, అన్నలు కానీ, తాతమ్మలు కానీ అందరూ అనుభవిస్తే ఈ రోజు ఆ యొక్క ఉద్యమ ఫలితమే ప్రజాప్రభుత్వం ఏర్పడితే నిన్న చక్కగా మనం ఒక సిఆర్డిఏ ఒక భవనం ఏర్పాటు చేసుకొని ఆ యొక్క భవనం ముందు కళాకాంతులతో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఆ ప్రజలు కూడా ఆ తేడా తెలుస్తుంది కదా సార్ ఇప్పుడు.
మనకు గనక అవకాశం మనకి మీరు ఇవ్వగలిగితే పార్టీ కానివ్వండి, అంటే ప్రభుత్వం ఇంకెంతగా పనిచేసుకొని మన భావితరాలకు బాగుంటాయనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు అడిగారు. కాబట్టి ఈ చర్చ కూడా ప్రజల్లోకి వెళ్ళగలగాలి. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ అవసరమా, ఇలాంటి వ్యక్తులు అవసరమా? ఇందాక మీరు అన్నారు, ఇందాక మొదటి క్వశ్చన్లో కూడా మీరు అడిగారు, జోగి రమేష్ అనేటువంటి వాడు తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలని చెప్పి ఒక నకిలీ మద్యాన్ని తీసుకొస్తున్నానంటే రేపొద్దున ఇదే తెలుగుదేశం పార్టీ మీద కానివ్వండి, బీజేపీ పార్టీ కానీ, జనసేన పార్టీకి సంబంధించిన కూటమి ప్రభుత్వం మీద కూడా దుర్మార్గమైన ఆలోచనలు తీసి తీవ్రవాదులతో కూడా కలిసి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో అట్లాంటి దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నప్పుడు ఈ దుర్మార్గమైన వ్యక్తులు అవసరం లేదు. ఈ దుర్మార్గమైన పార్టీని భూస్థాపితం చేయాలంటే అది ప్రజల వల్లే అవుతుంది, ప్రజల వల్లే అవుతుంది. కాబట్టి ఆ ప్రజల వల్లే ఆ శక్తి సంపాదించుకోవాలి. ఆ ప్రజల శక్తితోనే ఈ దుర్మార్గమైన పార్టీ కానీ ఈ దుర్మార్గమైన వ్యక్తులు పాతాళంలోకి వెళ్ళిపోవాలని మీ ద్వారా తెలియజేస్తా ఉంటాం.
Thank you very much.
నమస్కారం అండి.